అత్తరు పన్నీరు కన్నా, చిత్తజు బాణాని కన్నా, ఎడారిలోని నీటి కన్నా, ఎదురు చూడని సిరి కన్నా, కోపం లేని మాట కన్నా, కోకిలమ్మ పాట కన్నా, చందమామ వన్నె కన్నా, అందమైన కన్నె కన్నా, పాలు పంచదారల కన్నా, పసిపాపల నవ్వుల కన్నా, మల్లెపూల తావి కన్నా, మాయలేని మనసు కన్నా, మేలిమి బంగారు కన్నా, మేనమామ కూతురు కన్నా, తేనె కన్నా, జున్ను కన్నా తేట తెలుగు ఎంతో మిన్న. అలాంటి మన తెలుగు పతాకం ఎగరని దిశయే లేదు, తెలుగు దీపం వెలగని నిశయే లేదు, తెలుగు పులుగు చేరలేని దేశం లేదు, తెలుగు వెలుగు దూరలేని కోశం లేదు. లలిత కళాకల్పవల్లి, జిలుగు వెలుగుల పాలవెల్లి, అందాల నిండు జాబిల్లి, రాజ్ఞీమ తల్లి, మన తెలుగు తల్లి. సహననేత్రి, సమన్వయ సవిత్రి, సస్యశ్యామల జీవదాత్రి, దివ్య భవ్య జనయిత్రి, మన తెలుగు ధరిత్రి. అలాంటి మన తెలుగుగడ్డ పోతుగడ్డ ఎంత పచ్చన, మన తెలుగు గుండెలో స్నేహమెంత వెచ్చన, మన పొలాల శాంతి పులుగు ఎంత తెల్లన, మన తరతరాల తెలుగు కథలు పాడు గుండె చల్లన. కవితారస కళ్యాణి, గానామృతమయవాణి, సర్వహితాభిలాషిని, మన తెలుగు వాణి కావాలి ఇక మన అందరి బాణి. ఇక మనం కలం తిప్పితే ఒలకాలి తెలుగు, గళం విప్పితే పలకాలి తెలుగు. ఉపేక్షించబడింది ఇన్నాళ్ళు మన తెలుగు, ఉద్యమిస్తూ తేవాలి దానికి ఇక మనం సరికొత్త వెలుగు.